ఆన్ చేసావా? హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను చికెన్ మటన్ కర్రీ అయితే వండుతున్నానండి. చూడండి, మటన్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, ఇది ఉప్పు, కారం, నూనె, పసుపు అండి. ఇప్పుడైతే తయారు చేద్దాం, చూపిస్తాను చూడండి. నూనె అయితే కాగిపోయిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఇవి అయితే కాసేపు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయండి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు అన్నది. కాసేపు అయితే మగ్గనిద్దామండి. ఇవ్వండి, ఉల్లిపాయలు అయితే కొంచెం మగ్గినాయండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. కాసేపు అయితే టమాటాలు కూడా మగ్గాక అప్పుడు మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇప్పుడైతే నేను మటన్ వేసుకుంటున్నానండి. దీన్ని కూడా కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడైతే ఉప్పు, కారం వేసుకుంటానండి. ఫస్ట్ అయితే కరివేపాకు వేసుకుంటున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుంటున్నాను, పసుపు, సాల్ట్ ఇందాక కొంచెం వేసుకున్నాను కదండి, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను, లేకపోతే కసం అయిపోద్ది. కారం కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే వాటర్ కూడా పోసేసుకుంటున్నాను. మటన్ ఎక్కువసేపు ఉడకాలి కదండి, లేకపోతే గట్టిగా ఉంటుంది కదా, అందుకే నేను కొన్ని వాటర్ ఎక్కువ అయితే పోసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కూర అయితే ఉడికిపోయింది. కూర ఎలాగుందో టేస్ట్ అయితే చూసి మా బావ అయితే చెప్తాడండి. చూడండి ఎలాగుంది బావ మటన్ కూర?
సూపర్గా ఉందా? ప్రార్థనకి వెళ్తలేదా?
అమ్మకే తలపోటుగా ఉందంట.
ఉమ్.
అందుకే కడుపు నొప్పి కూడా వస్తుంది.
ఇదిగోండి, నేనైతే ఆకుకొట్టుకైతే వచ్చానండి. ఆకుకొట్టు అయితే కొట్టేశారు చూడండి, అయిపోయింది ఆకుకొట్టు కొడతాం అయితే. ఇప్పుడైతే బేరన్ కాడికి అయితే వెళ్ళిపోతామండి. చూడండి, వాళ్ళందరూ మా వాళ్ళేనండి. ఇంకా మంచి కొడుతూనే ఉన్నది.
ఎన్నిసార్లు చేస్తావా పెళ్ళిళ్ళు?
9 అయిపోయినా సరే టైం. అదిగోండి, ఈవిడైతే మా చిన్న అత్తగారండి, హాయ్ చెప్తుందండి చూడండి. లాస్ట్ ఆవిడండి ఈవిడ, మా చిన్న అత్తగారు.
ఆకుకొట్టు అయితే అయిపోయిందండి.
ఇదిగోండి తోటలు చూడండి,
బేరన్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాం మేము.
చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇదైతే మా మామయ్య గారండి.
హాయ్ చెప్పు మాయా.
మా మామయ్య గారి తర్వాత అండి.
హాయ్ అను.
ఈయనైతే మా మేస్త్రి అండి, బావ అవుతాడండి, మా రిలేటివ్సే. ఈవిడైతే మా అత్తగారండి. ఈయనైతే మా అన్నయ్య అండి.
ఒరే తమ్ముడు,
పైన ఉన్న అతనైతే తమ్ముడు అవుతాడండి.
అటా.
ఇదిగోండి చూడండి తోటలు ఎంత బాగున్నాయో, చాలా బాగుంటుందండి పల్లెటూరులో. ఇదిగోండి ఆటో అయితే ఎక్కేస్తున్నాం మేము బేరన కాడికి వెళ్తానికి. తాట నిండిపోయిందని ఆటో అయితే రప్పించి నేనైతే లాస్ట్ మామగారండి వాళ్ళిద్దరు, మా అత్తగారు మా మామగారండి లాస్ట్ వాళ్ళండి.
గారు చెప్పమాయా హలో నువ్వు
ఈయనైతే అన్నయ్య అవుతాడండి. ఇదిగోండి మా చిన్నాన్న చిన్నాన్న అవుతాడండి. మీసాలు తిప్పుకుంటూ వస్తున్నాడు మా చిన్నాన్న. అదిగోండి వెనకాల ఇదిగోండి నేనైతే హాయ్ చెప్తున్నానండి.
దసాలే చిన్నపిల్ల పెద్ద పిల్ల అన్నీ అయిపోయి, చిన్నపిల్ల అన్నీ అయిపోయి చిన్నానా.
అదిగోండి ఆటోలో జనం అయితే కూర్చున్నారు బేరన కాడికి వెళ్ళిపోతానికైతే. ఆవిడైతే మా చిన్నత్తగారండి.
హాయ్.
అదిగోండి ఇలా అయితే ఆటోలో కూర్చున్నారు చూడండి. ఈవిడైతే మా చిన్నమ్మ అండి, మా ఆడపడుచు.
నక్కిలేసి
ఇదిగోండి కింద మంటలు కూడా ఆకుకొట్టు అయితే కొట్టుకుంటున్నారు, ఆకుకొట్టు అయితే కొడుతున్నారండి.
ఒకటి ఉందమ్మా
ఇదిగోండి చూడండి సేలు ఎంత బాగున్నాయో,
దగ్గరకు లాగా
చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఆటో అయితే ఎక్కేసాం మేము. చూడండి బేరన బేరన్లో చాలా బాగున్నాయండి. పొద్దున్నే మంచు వల్ల అలాగ ఉన్నాయన్నమాట.
పక్కనే ఉన్నాయా పెద్ద కాయలు.
ఇదైతే జీడిమెట్ల తోట అండి. చూడండి పూత జీడెక్క కూడా కాసేసిందండి జీడికాయ కాయలు.
కాయలు కోసేస్తామంటరా?
చాలా బాగుందండి తోట చూడండి. పల్లెటూరులో ఇలాగైతే ఉంటాయండి తోటలు. ఇదైతే ఒక్క తోట అంటండి. అందులో చిన్న మొక్కలు ఉన్నాయి కదా, కొబ్బరి తోట ఒక్క తోట అండి అది. ఒక్క మొక్కలు కూడా వేసేసారండి. ఇదిగోండి బేరన కాడికి అయితే వచ్చేసాం.
కొన్ని కాయలు బోలెడు కాయలు ఉన్నాయి.
బేరన పక్కన అయితే రేగి చెట్టు ఉంది, దాని నిండా కాయలే ఉన్నాయండి. చూడండి కాయలు అయితే చిన్న చిన్న కాయలండి, చాలా బాగున్నాయి కాయలు.
చిన్న మీది ఇలా లాగు కిందకి, దీని గుర్తులు
అదిగోండి కాయలు
బాగున్నాయి.
అదిగోండి కింద అయితే పడిపోయినాయి. ఎన్ని ఉన్నాయి చూడండి, కింద పడిపోయి ఎండిపోయినాయి
ఎండిపోని
చూడండి. ఇదిగోండి పక్కన అయితే బేరన తోట అండి అది. బేరన్లో మామిడి చెట్టు చూడండి ఎంత పూత పూసిందో, చాలా బాగుంది పూత.
పూత కూడా బాగుంది.
అదిగోండి బేరన అయితే ఉడికిచ్చిన బేరన అయితే దింపుతున్నామండి. చూడండి
మా చిన్న ర్యాచి ఆడుతున్నాడు చూడు.
అదిగోండి రాచీలు ఎడుతున్నారండి మా చిన్నన.
మా చిన్న కన్నా పొడుగ్గా ఉంది ర్యాచి.
ఇదిగోండి బేరన అయితే బేరన్లో అలాగ దించుతారండి కర్రలు. ఇదిగోండి ఆకైతే బేరన దించేసి ఆకు అయితే కట్టుబడి కట్టేస్తున్నారండి. చూడండి ఎలా కడతారో. ఆ చివర ఉన్న అతనైతే మా మామగారండి. ఇదిగోండి ఈయన మా చిన్న మామగారు. చూడండి ఎలా కడతాడో, ఎంత స్పీడ్గా కడతాడో మా చిన్నాన్న. చిచి.